Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కేవలం ఈ జిల్లాల వారికి మాత్రమే జమ అవుతాయండి. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఇక రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తున్నారా లేదా, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ కూడా ఉంటుంది, ఈ విధంగా తప్పకుండా వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఆ QR కోడ్ను స్కాన్ చేసి తప్పకుండా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఎందుకు అంటే ఎన్నో రకాలుగా ఎంతో మందికి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ లేకపోతే వృధాగా కానీ ఎంతో డబ్బులు అనేది మీరు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా ఆ వృధా ఖర్చులోంచి నాలాంటి వికలాంగులకు తప్పకుండా కొంత భాగాన్ని మీరు సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఈ QR కోడ్ను స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే మీ సహాయం చాలా విలువైంది కూడా, తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా నేను ముందే చెప్పినట్లు తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడమే కాకుండా మరింత మందికి ఈ వీడియోను షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఏంటంటే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న సపోర్ట్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా వీడియో కింద ఉన్న నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడమే కాకుండా ఈ వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm revanth reddy గారు మరి కాసేపట్లో ఈ పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లయినా ప్రకటించడం జరిగిందండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనేది చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఇక చాలా జిల్లాల్లో రైతన్నలు ఏంటంటే తీవ్రంగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. అంటే ఎప్పుడు వర్షాలు పడినా కూడా మన తెలంగాణలో ఆగమయ్యేది మన రైతన్నే అనమాట. ఇక ఆగమాగమైపోయారు ఈ యొక్క రైతులు. తీవ్రంగా వారు వేసినటువంటి పంట నష్టపోవడం జరిగింది. పత్తి పంట కానీ వరి కానీ ఇలా అనేక రకాల పంటలు ఏంటంటే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఎక్కువ నష్టం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో అయితే ఎక్కువ నష్టం జరిగింది. ఈ యొక్క నష్టాన్ని కేంద్ర బృందం కూడా మన తెలంగాణలో పర్యటించి అంచనా వేయడం జరిగింది. ఇక వారి అంచనాల ప్రకారం దాదాపు లక్షకు పై మంది రైతులే తీవ్రంగా ఈ యొక్క పంటలు నష్టపోయారని, ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద దాదాపు డబ్బులు కేంద్ర ప్రభుత్వం అయితే 3000 కోట్ల రూపాయలను మన తెలంగాణకు ప్రకటించింది. ఇక వారు ప్రకటించినటువంటి డబ్బులను బట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా నష్టపరిహారాన్ని అయితే జమ చేయబోతున్నారనమాట. ఇక దీనికి సంబంధించి గతంలో కూడా మన cm revanth reddy గారు మనకు పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయల నుంచి మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి 20,000, 30,000 ఇలా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు ఎవరైనా సరే పంటలు నష్టపోయి ఉంటే అధికారుల దగ్గర మీ యొక్క పంట అనేది నమోదు చేసుకుని ఉంటేనే మీకు ఈ డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు కనుక పంటలు నష్టపోయి ఉంటే మీకు ఈ నష్టపరిహారం అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపటి నుంచి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక దీంతో పాటుగా మరొక పథకం కోసం రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది రైతన్నులు మనకు ఈ యొక్క ఖరీఫ్ సీజన్ అంటే వానాకాలం సీజన్ కు సంబంధించి మన cm revanth reddy గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే rythu bharosa అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే వానాకాలం సీజన్లో 7,500 రూపాయలు, యాసంగి సీజన్లో 7,500 రూపాయలు, మొత్తం రెండు సీజన్లకు కలిపి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారనమాట. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రస్తుతానికి వానాకాలం సీజన్ అయితే నడుస్తుంది. ఇక ఈ వానాకాలం సీజన్ కూడా ముగిసే సమయం అయితే వచ్చిందనమాట. ఇక ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఎవరైతే పంటలు సాగు చేశారో ఆ రైతులకు మాత్రమే పైసలు ఇస్తామని కూడా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. ఇక దీనికి సంబంధించి అంటే ఈ పథకాలకు సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ డబ్బులు కనుక విడుదలైందంటే కనుక ప్రతి ఒక్క రైతన్నకు కూడా మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇక ఈ యొక్క పథకానికి ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి, మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. ఇక ఈ అక్టోబర్ నెలలో అంటే ఈ ఖరీఫ్ సీజన్ ఈ నెలతో ముగుస్తుందని కూడా చెప్తూ ఉన్నారు వ్యవసాయ అధికారులు. ఈ ఖరీఫ్ సీజన్ ముగిసిన తర్వాత అంటే వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మనకు రైతులకైతే పైసలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ప్రస్తుతానికైతే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ రైతు రుణమాఫీ డబ్బులు విడుదల చేసినా కూడా చాలా మంది రైతన్నలకు ఏంటంటే డబ్బులు అనేది జమ కాలేదనమాట. ఇక రైతు రుణమాఫీ ఎవరికైతే జమ కాలేదో ఆ రైతులందరికీ కూడా మనకి పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఈ పెండింగ్ డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు కూడా జమ అవుతాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ విధంగా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా ప్రతి రైతన్న కూడా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, తప్పకుండా షేర్ చేయండి వీడియోని. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి.